Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, happy Christmas and merry Christmas. చిన్న ప్రార్థన చేసుకున్నాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మహోన్నతుడవు నాయన ప్రభా, నీవే నాయన మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. నీ కృపగల హస్తాలతో ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని నాయన, ఎవరి గృహములో ఏ శోధన ఉన్నదో, ఎవరి గృహములో నాయన ప్రభా దేని కొరకైతే ఆలోచన చేస్తున్నారో, ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రతి ప్రయత్నమును మీరే సఫలీకృతం చేయమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, ఇశ్రాయేలీయులకి దేవుడు టూ కండిషన్స్ ఇచ్చాడు. ఒకటి దీవెన, రెండు శాపము. ఇది ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నుంచి ఈ యొక్క విషయాలు ఉంటాయి. అయితే ప్రభు అంటున్నాడు మొదటి మొదటి వచనంలో, ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో, నా మాటను మీరు శ్రద్ధగా వింటే, నీవు శ్రద్ధగా విని నన్ను అనుసరిస్తే సమస్త జనముల కంటే నిన్ను హెచ్చుగా నేను చేస్తానని ప్రభు మాట్లాడుతున్నారు. రెండవ వచనం నుండి ఈ మాటలు మనం చూడొచ్చు. మాట విని దీవెనలు పొందుకో, నన్ను అనుసరించి దీవెనలను పొందుకో. అలాగే మాట వినకపోతే శాపమును కూడా పొందుకోమని ఆ ఇదే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం నుంచి శాపములు ఇక్కడ మనకి కనబడుతున్నాయి. ఆ శాపములు వింటేనండి చాలా భయం వేస్తుంది. అది ఎంత భయం అంటే ఒక మాట ఉంటుంది, అది చాలా భయంకరమైనటువంటి శాపపు మాట. ఏంటో తెలుసండి అది? నా మాట వినకపోతే. ఇది మనకి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఈ మాట మనం చూడొచ్చు. మాట వినకపోతే నీ తలపైన ఉన్నటువంటి ఆకాశమును ఇత్తడిగా మార్చేస్తాను. ఇత్తడిగా మార్చేస్తానంటే ఆకాశం నుంచి ఇంకా మనకి వర్షాధారం ఉండదు, వర్షాలు ఉండవు, ఇంకా ఏమీ ఉండదు. అలాగే మాట వినకపోతే నీ క్రింద ఉన్న భూమిని ఇనుముగా చేసేస్తాను, ఇంకెలాంటి పంటలు కానీ ఏమీ ఉండవు అని. ఇది ఎంత భయంకరమైనటువంటి శాపపు మాట అండి ఇది. అలాగా దేవుని మాటగా వినకపోతే ఇటువంటి శాపాలని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి మాట ఏంటంటే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూసినట్లయితే, మాట వింటే వచ్చే బ్లెస్సింగ్ అనమాట ఇది. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు దీవింపబడును. నిత్యము నా మాట వింటే నీ గంపలో ఏముంటుంది? నువ్వు పిండి పిసుకు గంప ఎప్పుడు ఇంకా అది ఫ్లో అవుతూనే ఉంటుంది, తరగదు, ఇంకా వస్తూనే ఉంటుంది. అది ఎలా వస్తుందో అర్థం కాదు. అలాగా దేవుడు దీవిస్తాను నిన్ను నా మాట వింటే అని మాట్లాడుతున్నాడు. దేవుని వైపు చూచు వారికండి యేసయ్య ఏ మేలు కొదువు చేయడు, సమస్తమును కూడా ఆయన అనుగ్రహిస్తూనే ఉంటాడు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గుననేమో గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువు లేకుండా చేస్తాడు. అడవిలో సింహము రాజు. సింహము గాండ్రిచ్చిందంటే దానికి ఆహారము ఈజీగా దొరికిపోద్ది. కానీ అవైనా లేముగలవై ఉంటాయంట. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువు లేకుండా చేస్తాడట. సింహ సింహము కన్నా ఆహారం దొరకదేమో కానీ దేవుని ఆశ్రయిస్తే ఆయన ఏ కొదువ లేకుండా, ఏ లేమి లేకుండా, ఏ పూటకా పూట ఏలియా గారికి కాకులతో ఆహారం పంపినట్లుగా ఆహారాన్ని దేవుడు ఏది కావాలన్నా ఆయన మనకి సప్లై చేస్తాడు. ఆయన వైపుకి తిరిగి ఆయనను ఆశ్రయిస్తే మనకు దీవెన కావాలా శాపం కావాలంటే ఎవరు ఏది కోరుకుంటారండి? ఎంతటి దుర్మార్గుడైనప్పటికీ కూడా శాపాన్ని కోరుకోడు, నాకు దీవెనే కావాలంటాడు. నీవు శాపము కోరుకోకపోయినప్పటికీ కూడా మన యొక్క అడుగులు, మన తలంపులు, మన ఉద్దేశాలు ఈ లోక అందాల వైపుకే ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటాం. ఎంత దీవెన కోరుకున్నప్పటికీ కూడా మన అడుగులు దీవెన వైపులకు కాకుండా శాపపు మార్గంలోనే ఎక్కువగా పరుగులెడుతూ ఉంటాయి. ఎందుకంటే లోకము ఆకర్షిస్తూ ఉంటుంది, అది అందంగా ఉంటుంది, కానీ అందులోకి వెళ్తే శాపము. దీవెన ఉంటుంది, దీవెన దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం కష్టతరం, ఇబ్బంది, అన్ని రూల్సే, అన్ని రిస్ట్రిక్షన్సే, కానీ అక్కడికి వెళ్ళాలంటే కష్టపడతారు. కానీ ఆ మార్గము దీవెనకరమైన మార్గము. కానీ మనము ఎక్కువగా శాపపు మార్గములోనే ఎన్నుకుంటాం, అందులోనే వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉంటాం. లోకం మనల్ని అలాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ క్రిస్మస్ సందర్భంగా గుడ్ న్యూస్ చెప్పమంటారా? ఆ శాపపు మార్గములో ఉన్న నిన్ను, నన్ను, మనందరినీ కూడా దీవెనకరమైన మార్గంలో నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చేసారు. ఇదే మనకు గుడ్ న్యూస్. మనం ఎంత శాప మార్గంలో ఉన్నా ఆ ప్రతి శాప మార్గాన్ని ఆయన తొలగించి రైట్ వేలో నడిపించేవాడు మన దేవుడు. దీనులను దర్శించేవాడు మన దేవుడు. బైబిల్లో మనం చూసినట్లయితే దిక్కులేని స్థితిలో ఒక పేద విధవరాలు సారేపతు అను ప్రాంతంలో ఉన్నదట. ఆమె కట్టెలు ఏరుకుంటుంది. ఎందుకంటే తన ఇంటి దగ్గర కుమారుడు ఉన్నాడు. ఆ కట్టెలు పట్టుకుని వెళ్ళి రొట్టె చేసుకుని ఆ తినాలి.
అది కరువు రోజులు, చాలా భయంకరమైనటువంటి కరువు దినాల్లో ఉన్నారు. అయితే ఆ కట్టెలు ఏరుకుంటున్నటువంటి స్త్రీ దగ్గరికి వెళ్ళి ఏలియా పాస్టర్ గారు, దైవ సేవకుడు అడుగుతున్నాడు, అమ్మా కొంచెం వాటర్ ఇస్తావా అన్నాడు. సరే అని వాటర్ తేవడానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ అదే చేత్తో వచ్చేటప్పుడు నాకు ఒక రొట్టెను తీసుకొని రా అంటాడు. ఆమె డైరెక్ట్గా ఆయన్ని లేదు అని కూడా చెప్పేసింది. కానీ ఆమెకు పెట్టాలని మనసున్నప్పుడు కూడా పరిస్థితులు అలాంటివి. లేదు లేదు, నాకును నా కుమారుడికి తప్ప ఇంకా చేసుకోవడానికి పిండి లేదని. కానీ పెట్టాలనే మనసు ఉంది, కానీ ఆమె దగ్గర పిండి లేదు. అయినప్పటికీ కూడా భయపడొద్దు, ఏలియా ఆమెను బలపరుస్తున్నాడు. భయపడొద్దు, నువ్వు వెళ్ళి నేను చెప్పినట్లు మొదటి అప్పాన్ని, మొదటి రొట్టెని నాకు తీసుకురా అని చెప్తాడు. చూడండి, ఆమె ఎంత గొప్ప ఆ విశ్వాసంతో ఉందో. ముందు నో అంది, తర్వాత ఇంకా ఈయన అడిగేసరికి మొదటి అప్పమును, మొదటి రొట్టెని ఆయనకి తీసుకొచ్చి పెట్టినప్పుడు ఆ క్షణము చాలా అద్భుతం ఆమె చూసింది. ఆమె గంపలో పిండి తరగలేదంట, ఆమె బుడ్డిలో నూనె తగ్గిపోలేదంట. కరువు పోయేంత వరకు కూడా వారు సమృద్ధిగా ఆహారాన్ని భుజించినట్లుగా మనం చూస్తాం. ఈ మాటలు మనకి మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము పదహారో వచనంలో ఈ మాటలు మనం చూడగలం. పిండి తక్కువ కాలేదట, బుడ్డిలో నూనె అయిపోలేదట, అలా ఫ్లో వస్తూనే ఉంది. దేవుని మాట, దేవుని యొక్క మాటను విని అనుకరిస్తే నా ప్రియ సహోదరుడి సహోదరుడా, మనం దీవింపబడతాం, ఆశీర్వదింపబడతాం. మనతో ఉన్నవారు దీవింపబడతారు, మనతో ఉన్నటువంటి వారు ఆశీర్వదింపబడతారు. యజమానుడు నమ్మకస్తుడైతేనండి ఆయన కింద పనిచేసే ప్రతి ఒక్కరు కూడా అదే నమ్మకములో నడుస్తారు. యజమానుడు దుర్మార్గుడు అనుకోండి, అందరూ అలాగే ఉంటారు. కనుక మనం ఎప్పుడైతే దీవెనకరంగా ఉంటామో మన మనతో ఉంటున్న వారు అందరూ కూడా అదే మార్గంలో జీవిస్తారు. ఎందుకంటే ఇనుము చేత ఇనుము పదునగును అన్నట్లుగా ఒకరి నుంచి ఒకరికి ఆ ఫ్లో, ఆ యొక్క బ్లెస్సింగ్స్ ఫ్లో అవుతూ ఉంటాయి. ఉదాహరణకు యేసు ప్రభు వారిని అనుసరిస్తూ ఆయన మార్గంలో నడుస్తున్న వారికి కష్టాలు బాధలు ఉండవా అంటే కష్టాలు బాధలు అందరికీ ఉంటాయి. కానీ ఆ కష్టాలు బాధల్లో కూడా వారు ఎన్నడూ భయపడరు, ధైర్యంగా నిలబడతారు. ఆ ధైర్యమే, ఆ విశ్వాసమే మనకు దీవెన, అదే మనకి బ్లెస్సింగ్. కష్టాలు బాధలు ఎదురవుతాయి, అయినా అందరికన్నా ముందు మనమే మొదటి ప్లేస్లోకి వెళ్తాం. ఇవి మనకి అర్థం కావు, కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి అగోచరం. వినేవారికి ఇది ఎలా జరిగింది, ఏ సోర్స్ ఉందో వాళ్ళకి అంత గొప్పగా రా రాణించడానికి ఏముందని వారు ఎంత గొప్పగా వారు పిలువబడుతున్నారంటే అంతే. అది దేవుని కార్యాలు అలా ఉంటాయి. ఆయన్ని ఆశ్రయిస్తే ఏదైనా సరే, ఆయన ఆశ్రయించే వారికి దేవుడు దీనులను బల బలవంతులను సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులను ఎన్నుకుంటాడు. జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడు లోకంలో వెర్రివారిని ఎన్నుకుంటాడంట ఆయనను అనుసరించి నడుస్తే. కాబట్టి ఆయన అనుసరించి నడుద్దాం. శాపంలో ఉంటున్న మన జీవితాన్ని దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేసి, ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రభు మీద ఆధారపడుతూ ఆయన పాదాల వైపు చూస్తే ప్రతి శాపము, ప్రతి కష్టము, ప్రతి నష్టాన్ని దేవుడు దీవెనగా ఈరోజు మార్చబోతున్నాడు. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్. God bless you.